నన్ను పిలుస్తాడు దేవుడు, నేను చుట్టకాలుస్తున్నాను. ఓ చుట్టకాల్సిన దేవుడు నిన్ను పిలుస్తాడు, రావయ్యా. చుట్టతో నువ్వు దేవునికి శత్రువుగా మారిపోయావు, అయినప్పుడు కూడా దేవుడు పిలుస్తా ఉన్నాడు, రా. ఈ రాత్రి మార్పు చెందు. పాస్టర్ గారు నేను త్రాగుబోతుని, దేవుడు నన్ను చేర్చుకుంటాడా? త్రాగుతూ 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 నువ్వు దేవునికి అపకారం చేస్తున్నప్పుడు కూడా ఇప్పుడే దేవుడు ఈ రాత్రి పిలుస్తున్నాడు. ఓ తాగుబోతు సహోదరుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో రా బయటికే. పాస్టర్ గారు 4 షోలు చూసేస్తానండి నేను. Morning matinee first show second show చూసేస్తాను, అయినా సరిపోక మొబైల్లో చూసేస్తున్నాను నేను, సినిమాలు చూసేస్తున్నాను నేను, అపకారం చేస్తున్నాను, అయినా దేవుడు నన్ను చేర్చుకుంటాడా? రావయ్యా, నిన్ను కూడా చేర్చుకుంటాడు దేవుడు. ఏ చీకటి స్థలాల్లో ఉన్నా, ఏ తప్పుడు స్థలాల్లో ఉన్నా దేవుడు నిన్ను పిలుస్తా ఉన్నాడు. పాస్టర్ గారు తెలుసో తెలియకో నేను అపరాధంలో పడిపోయాను, పాపంలో పడిపోయాను, నేను అందులోంచి బయటికి రాలేకపోతున్నాను, ఒకవేళ రహస్య పాపిగా ఉన్నాను, నన్ను కూడా దేవుడు చేర్చుకుంటాడా? నీ పాపాలు అక్కడే విడిచిపెట్టేస్తే ఈ రాత్రి దేవుడు నిన్ను చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు.